Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు తెల్ల జుట్టును నల్లగా మార్చగలిగే ఒక హెయిర్ ఆయిల్ని నేను పరిచయం చేయబోతున్నానండి. మరి ఈ ఆయిల్ అనేది నానమ్మలు అమ్మమ్మలు వాడిన ఆయిల్ అండి. ఈ ఆయిల్కి మనకు ముఖ్యంగా కావాల్సింది నువ్వుల నూనె అండి. ఎందుకు నువ్వుల నూనె అని అంటున్నానంటే, ఎందుకు నువ్వుల నూనె అంటే అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మల కాలంలో వాళ్లకు నువ్వుల నూనె మాత్రమే ఉండేదట అండి. ఎందుకంటే పట్టించిన ప్యూర్ నువ్వుల నూనెను వాళ్ళు వంటలకు వాడేది, అలాగే వెంట్రుకలకు అంటే మనకు హెయిర్కి అదే ఆయిల్ని అప్లై చేసుకునేవారు, శరీరానికి కూడా అదే ఆయిల్ని అప్లై చేసుకునేవారు. దీనివల్ల వాళ్లకు జుట్టు పొడవుగా ఎక్కడ కూడా తెల్ల వెంట్రుక అనేది లేకుండా పొడవుగా జుట్టు హెల్దీగా పెరిగేది. మరి ఈ నువ్వుల నూనెతో ఏ ఇంగ్రీడియంట్ కలిపితే వాళ్ళు నల్ల నూనెను తయారు చేసుకునేవారు అనేది నేను చూపిస్తున్నానండి మీకు. ఈ నూనెను మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను. మరి ఈ జీడి గింజల వల్ల ఇంకా ఎలాంటి లాభాలు ఉన్నాయి అంటే, కాళ్ల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మడిమల నొప్పులు ఉన్న వాళ్ళకి మీరు ఊర్లలో చూసే ఉంటారు, చాలామంది ఏంటంటే మడిమలకు ఈ జీడి గింజను కాల్చి దానిలో ఉన్న రసాన్ని అప్లై చేసుకుంటారండి వేడిగా. అలా చేస్తే కనుక నొప్పులన్నీ మటుమాయం అయిపోతాయి అని చెప్పేసి చెప్తుంటారు. ముందుగా వీటిని ఒక హోల్ అనేది చేసుకోవాలి. మనం నార్మల్గా స్క్రూ డ్రైవర్తో కానివ్వండి, లేదంటే చాక్తో కానివ్వండి, మీరు హోల్ అనేది చేసుకోండి. దీంట్లో రసం అనేది వస్తుంది, దాన్ని ముట్టకుండా మనము నెమ్మదిగా వీటిని ఆయిల్లో వేసుకోవాలండి. కొబ్బరి నూనె నేను కొద్ది క్వాంటిటీలో చూపిస్తున్నాను మీకు. మీకు మొత్తం కలిపి ఇది ఒక 50 గ్రామ్స్లో నేను చూపిస్తున్నానండి. ఆముదము, నువ్వుల నూనె మీకు మొత్తం కలిపి 50 గ్రామ్స్ ఆయిల్ అండి ఇది. వీటిని హోల్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా జీడి గింజలకు మనకు హోల్ అనేది చేసుకొని ఆయిల్లో వేసి మసలించాలి ఫ్రెండ్స్. చాలా చిన్న మంట పైన మరిగిస్తూ ఉండాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న రసం, జీడి గింజల్లో ఉన్న రసం ఏదైతే ఉంటుందో అది నూనెకు మొత్తం పట్టి నల్లగా మారుతుంది. అంతవరకు మనం నెమ్మదిగా మసలిస్తూ ఉండాలి. అంతేకాకుండా ఫ్రెండ్స్, నేను ఆవాల నూనెను కూడా యాడ్ చేస్తున్నాను ఇందులో.
చిన్నపిల్లలు ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉంచండి ఫ్రెండ్స్. ఎందుకంటే జీడి గింజల రసము మనకు ఒంటికి ఎక్కడ తగిలినా, పిల్లలకు ఒంటికి తగిలినా పుండ్లు అవుతాయి అవి. సో చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయండి. పిల్లలు ఉన్న దగ్గర అస్సలు ఉంచకండి ఫ్రెండ్స్ వీటిని. అయిపోయింది ఫ్రెండ్స్ ఆయిల్ అనేది. చూసారు కదా, మనకు ఎలా అవుతుంది అనేది ఎలా తెలుస్తుందంటే జీడి గింజలు అనేవి ఆయిల్లో తేలుతుంటాయండి. అయిపోయిన తర్వాత మీరైతే దగ్గర ఉండకండి, కొంచెం చిన్నగా స్టవ్ మంట పెట్టి కొంచెం దూరంగా ఉండి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకు తేలుతూ ఉంటుంది. మధ్యలో ఒకసారి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత చూస్తే మనకు మొత్తంగా నల్లగా అయిపోతుంది ఆయిల్ అనేది. అప్పుడు ఫిల్టర్ చేసుకోండి. నేను ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఫిల్టర్ చేసి మీకు చూపిస్తాను ఎలా అవుతుంది ఆయిల్ అనేది. ఫ్రెండ్స్, మరి మన దగ్గర Jeevadhara herbal black hair oil అనేది కూడా ఉందండి. మీకు ఒకవేళ కావాలంటే ఆర్డర్ పెడితే కనుక కొరియర్ సర్వీస్లలో నేను పంపించడం జరుగుతుంది. ఇందులో మనకు 100 ml bottles అలాగే 500 ml bottles కూడా ఉన్నాయి. ఇదండి 500 ml bottle. మీకు దాదాపుగా వాడితే 3 మంత్స్ వరకు ఈ ఆయిల్ అనేది వస్తుంది. మీరు ఒక స్టార్టింగ్లో చూద్దాము అనుకుంటే కనుక మీకు 20 డేస్ వరకు ఈ చిన్న బాటిల్ అనేది వస్తుందండి. మీరు ఫస్ట్ వాడిన తర్వాత ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే 5 డేస్ 6 డేస్ అప్లై చేశారనుకోండి, ఫస్ట్ వైట్ హెయిర్ అనేది రెడ్డిష్ కలర్లోకి వస్తుందండి. అంటే తెల్ల వెంట్రుకలు అనేది ఎరుపు రంగులోకి మారడం జరుగుతుంది. కలర్గా వాడుతూ ఉంటే రెడ్డిష్ కలర్లోకి ఏదైతే ఉంటుందో హెయిర్ అనేది రాను రాను బ్లాక్ కలర్లోకి మారిపోతుంది. మీరు పెద్ద బాటిల్ వాడారనుకోండి, కొద్ది రోజులు వాడిన తర్వాత వైట్ హెయిర్ రూట్ అనేది బ్లాక్ కలర్లోకి వస్తుందండి. చాలామందికి సప్లై చేస్తున్నాను నేను. చూసారు కదా ఫ్రెండ్స్. కావాలనుకున్న వారు ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్. కొరియర్ సర్వీస్ కూడా ఉంది, మీకు కొరియర్ సర్వీస్లో పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోయిందండి. ఒకసారి చూసేయండి. చూసారు కదా ఎంత నల్లగా ఉంది అనేది ఆయిల్. మనం జస్ట్ వేసింది ఒక 6 జీడి గింజలు మాత్రమే నేను వేసానండి. మనకి ఇంత నల్లగా తయారైంది. మీరు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జీడి గింజలు కూడా ఎక్కువ కాస్ట్ ఉండవండి, చాలా తక్కువ కాస్ట్లోనే ఉంటాయి. మీకు ఆయిల్ కూడా కోకోనట్ ఆయిల్లో కూడా మీరు ట్రై చేయొచ్చు. అన్ని ఆయిల్స్ లేకపోయినా మీరు కొబ్బరి నూనె ఉంటే కొబ్బరి నూనెలో కూడా ట్రై చేయొచ్చు ఫ్రెండ్స్. 50 గ్రామ్స్ ఆయిల్కి నేను 6 వరకు జీడి గింజలు తీసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ మరి ఎలా అయింది అనేది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ప్రతిరోజు అప్లై చేస్తూ ఉంటే మీకు రాను రాను తెల్ల వెంట్రుకలు నల్లగా మారడం అనేది జరుగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.